నియోజకవర్గంలో పిఠాపురం నియోజకవర్గ రైతాంగానికి అందరికీ కూడా విన్నవించుకునేది, రిక్వెస్ట్ చేసేది, నీటి సంఘాల ఎలక్షన్లో మన ఈ నెల డిసెంబర్ 14వ తారీఖున జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి పోటీ చేస్తుంది. ఎక్కడ ఏ పార్టీ మూడింట్లో తెలుగుదేశం నిలబడినా జనసేన పనిచేయాలి, జనసేన నిలబడినా తెలుగుదేశం బీజేపీ పనిచేయాలి, బీజేపీ నిలబడినా జనసేన తెలుగుదేశం పనిచేయాలి. కూటమిలో ఎవరు కూడా ఎవరు ఎక్కడ నిలబడినా అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపించవలసిన బాధ్యత. నేను రైతుల్ని స్వయంగా నేను కోరేది ఏంటంటే, మునిగిపోతే పంటలు పండవు, నీరు లేకపోతే ఎండిపోతాయి. ఇది మనకి రెండు జబ్బులు మన నియోజకవర్గానికి. రెండింటికి వైద్యం చేసాం. ఎండిపోయేదానికి పురుషోత్తపట్నం తీసుకొచ్చాం, జగన్ ఆపేశాడు. మళ్ళీ దాన్ని చంద్రబాబు నాయుడు వచ్చాక నా సీటు పోయిన సమయంలో నేను అడిగింది పురుషోత్తపట్నం ఇచ్చాడు. అలాగే ఏలేరు ఆధునీకరణ వచ్చింది జగన్ ఆపేశాడు. దాని మీద పవన్ కళ్యాణ్ గారు నేను కూడా ఉప్పాడ జంక్షన్లో మాట ఇచ్చాను, మళ్ళీ తిరిగి ప్రారంభిస్తాను. రైతులు మిమ్మల్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, నీటి సంఘాలు అంటే ఏ రాజకీయ పార్టీ అయినా మీరు ఓట్లేస్తే కసిగా పనిచేస్తారు. మీకోసం నేను 23 సంవత్సరాలు రైతాంగం కోసం రాత్రి పగళ్ళు అనకుండా నేను పోరాడాను. దయచేసి కూటమి అభ్యర్థులు నిలబడిన చోట తెలుగుదేశం పార్టీ అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి, ఎట్టి పరిస్థితుల్లోని 100కి 100% ఓట్లు కూడా కూటమికి వేయాలి. ఇటు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, గెలిపించిన బాధ్యత రైతాంగానికి ఉంది. మీ పంటలు పండించవలసిన బాధ్యత మాది ఉంది. ఇది నా హామీ. దయచేసి రైతాంగం అందరూ కూడా స్పందించి మేము నిలబెట్టిన అభ్యర్థులందరికీ ఓటేసి మాకు గౌరవంగా గెలుపు ఇస్తారని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు కూడా మీ పంటలు పండే విధంగా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను పనిచేస్తానని చెప్పి పిఠాపురం రైతాంగానికి అందరికీ నేను హామీ ఇస్తున్నాను.